నకిలీ మద్యం వ్యవహారంలో తప్పు వైసీపీదంటోంది టీడీపీ, టీడీపీదంటోంది వైసీపీ. అసలు ప్రజలేమనుకుంటున్నారు? నకిలీ మద్యం కేసులో తప్పు టీడీపీది, తప్పు వైసీపీది, ఎవరిదని అనుకుంటున్నారో ప్రజలు ఖచ్చితంగా కామెంట్ చేయండి. కనీసం వెయ్యి కామెంట్లు టార్గెట్ పెట్టుకున్నాం, మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. నకిలీ మద్యం కేసు ఆరోపణల మీద తెలుగుదేశం పార్టీ తంబళ్లపల్లి నియోజకవర్గం ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డిని, ఆయన ప్రధాన అనుచరుడుగా కట్టా సురేంద్ర నాయుడిని టీడీపీ సస్పెండ్ చేసింది. అక్టోబర్ మూడున ఎక్సైజ్ అధికారులు అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గం ములకల చెరువులో నకిలీ మద్యాన్ని పట్టుకున్నారు అధికారులు. దాదాపు ఒక కోటి డెబ్బై ఐదు లక్షల రూపాయల విలువైన నకిలీ మద్యాన్ని స్వాధీనం చేసుకున్నారు. నలభై స్పిరిట్ క్యాన్లతో పాటు సరఫరాకు సిద్ధంగా ఉన్న పదిహేడు వేల బాటిల్స్ని, ఖాళీ మద్యం సీసాల్ని, వివిధ బ్రాండ్లకు సంబంధించినటువంటి లేబుల్ని, మూతల్ని కూడా స్వాధీనం చేసుకున్నామని అధికారులు తెలిపారు. జయచంద్రారెడ్డి, కట్టా సురేంద్రారెడ్డి ఇద్దరు కూడా ఈ కేసులో ఉన్నారు. మొత్తం ఇరవై ఒక్క మంది మీద కేసు నమోదు చేశాం. ఇప్పటి వరకు పదమూడు మందిని అరెస్ట్ చేశాం. గతంలో వీరి మీద ఇలాంటి కేసులు ఏమీ లేవు అని ఆయన ఎక్సైజ్ అధికారి జితేంద్ర తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో పాలక ప్రతిపక్షాల మధ్య ఆరోపణలు ప్రత్యారోపణలు కాలవుతున్నటువంటి నకిలీ మద్యం కేసులో ఇంకెవరున్నారు, ఇప్పటివరకు ఏం జరిగిందనేది ఒకసారి చూస్తే, నకిలీ మద్యం కేసులో పదిహేడవ ముద్దాయిగా దాసరపల్లి జయచంద్రారెడ్డి ప్రస్తుతం పరారీలో ఉన్నారు. ఆయన దక్షిణాఫ్రికాలో ఉన్నట్టు తెలుసుకున్న ఎక్సైజ్ పోలీసులు బెంగళూరులో దిగ్గానే అరెస్ట్ చేశారు ఆయన్ని. నకిలీ మద్యం కేసులో ఎక్సైజ్ అధికారులు మొత్తం ఇరవై మందిని అరెస్ట్ చేశారు. ఈ కేసులో విజయవాడకు చెందినటువంటి జనార్దన్ రావు ఏ వన్ కాగా ఆయన అనుచరుడు కట్టా రాజు ఏ టూ నిందితుడు. వారు ములకల చెరువులో ఒక ప్రాంతంలో ఇంటిని అద్దెకి తీసుకుని నకిలీ మద్యం తయారు చేస్తున్నట్టు ఇటీవల దాడులు చేస్తే పోలీసులు గుర్తించారు. అక్కడ తయారు చేసిన నకిలీ మద్యాన్ని విజయవాడ సమీపంలోని ఇబ్రహీంపట్నంలో ఏర్పాటు చేసిన బాట్లింగ్ యూనిట్లో ప్రాసెస్ చేసి గుర్తించామని పోలీసులు తెలిపారు. ఆ మద్యాన్ని ప్రముఖ బ్రాండ్ల ఒరిజినల్ లేబుళ్లతో వేలాది క్వార్టర్ బాటిల్స్లో నింపినట్టు కనుగొన్నారు. జనార్దన్ రావు రెండు వేల పన్నెండు నుంచి మద్యం వ్యాపారం చేస్తున్నారు. తర్వాత వ్యాపారంలో పోటీ పెరగడంతో రెండు వేల ఇరవై ఒకటి వరకు ఇబ్బందులు ఎదుర్కొన్న ఆయన నకిలీ మద్యం తయారు చేయడం ప్రారంభించిన ఎక్సైజ్ అధికారులు తమ రిమాండ్ రిపోర్టులో వెల్లడించారు. హైదరాబాద్ నిజాంపేటలో ఒక గది అద్దెకు తీసుకుని నకిలీ మద్యం తరలించడం ప్రారంభించారని, ఎవరికీ అనుమానం రాకుండా డబ్బాల మీద ఫినాల్ అని స్టిక్కర్ వేసేవారని ఎక్సైజ్ అధికారుల రిమాండ్ రిపోర్టులో ఉంది. టీడీపీ నుంచి సస్పెండ్ అయినటువంటి జయచంద్ర రెడ్డికి జనార్దన్ రావు స్నేహితుడు. ఆయన రెండు వేల ఇరవై ఐదులో ములకల చెరువులో మద్యం వ్యాపారం ప్రారంభించారు. జయచంద్ర రెడ్డి దక్షిణాఫ్రికాలో ఉన్నారని తెలిసి జనార్దన్ రావు అక్కడికి వెళ్లారు. ఆయన రువాండాలో ఉన్న సమయంలో నకిలీ మద్యం తయారీ కేంద్రాల మీద దాడులు జరిగాయి. ములకల చెరువు, ఇబ్రహీంపట్నంలో నకిలీ మద్యం సూత్రధారి జనార్దన్ అని ఎక్సైజ్ పోలీసులు రిమాండ్ చెబుతోంది. నకిలీ మద్యం కేసులో జయచంద్ర రెడ్డి ఏ పదిహేడు కాగా ఆయన బావమరిది గిరిధర్ రెడ్డి ఏ పద్దెనిమిదిగా ఉన్నారు. వీరితో పాటు నకిలీ మద్యం తయారీ కోసం అవసరమైనటువంటి స్పిరిట్, లేబుళ్లు, బాటిల్స్ లాంటివి సరఫరా చేస్తున్న రవి, శ్రీనివాసరెడ్డి, చైతన్యబాబు, బెంగళూరు చెందిన బాలాజీ, సుదర్శన్, అకౌంటెంట్ అన్బరుసు మద్యం సరఫరా చేసిన వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేశారు. అయితే ఈ కేసులో ఎట్టి పరిస్థితుల్లో సిబిఐ విచారణ రావాల్సిందే, దీన్ని ఇండైరెక్ట్గా జోగి రమేష్ మీదకి తోసేస్తున్నారు అని ఆరోపిస్తుంది వైసీపీ. వైసీపీ ఏమంటుందంటే జోగి రమేష్ నిందితుడని మేము మీరు నమ్ముతున్నట్టే అరెస్ట్ చేయండి, కానీ అదే జోగి రమేష్ కూడా ప్రెస్ మీట్ పెట్టి సిబిఐకి ఇవ్వండి, నేను తప్పు చేశాను అంటున్నారు కదా, నేనే చేయించాను అంటున్నారు కదా, ఓకే మరి సిబిఐకి ఇవ్వండి, నేనే రెడీగా ఉన్నా సిబిఐ యొక్క ఎంక్వైరీని ఎదుర్కోవడానికి అని చెప్పి చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. సో అందువల్ల కేంద్రం మీద వైసీపీ ఎంపీలందరూ కనుక ఒత్తిడి చేస్తే ఖచ్చితంగా ఈ కేసుని నరేంద్ర మోడీ సంచలన ఆదేశాలతో సిబిఐని దించి ఏపీలో ఈ విషయంలో ముందుకు తీసుకెళ్లే విధంగా కేంద్రం ఆలోచిస్తుందని కేంద్ర పెద్దలు ఆలోచిస్తున్నారని ఒక రకమైన డిస్కషన్స్ నడుస్తున్నాయి.